హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా దానికి కావాల్సినవి నేను క్యాప్సికమ్ పావు కేజీ తీసుకున్నాను. అలాగే 2 ఆలు, టమాటా ఒక 3, మిర్చి ఒక 2, ఉల్లిపాయలు ఒక 2, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి తాలింపు గింజలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని అయితే వేసుకొని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసి కొంచెం సాల్ట్ని అయితే వేసుకొని మగ్గనివ్వాలి బాగా. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇవి కూడా మెత్తగా మగ్గే వరకు అయితే మూత పెట్టుకొని మగ్గించాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపుని అలాగే కొంచెం సాల్ట్ని అయితే వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గనిద్దాం మూత పెట్టుకొని. మూత పెట్టుకుంటే త్వరగా అయితే మగ్గిపోతుంది. చూసారు కదా, కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి అయితే మీ టేస్ట్కి సరిపడా అయితే కారం వేసుకుందాం. నేనైతే 3 స్పూన్ల కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes అయితే మగ్గనిద్దాము. తర్వాత మగ్గిన తర్వాత ఇందులోకి అయితే గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా దగ్గరకు వచ్చాక ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్ కొంచెం, జీలకర్ర పౌడర్ కొంచెం వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. మనకి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి.
ఇలా మొత్తం ఉడికిన దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన ఆలు క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.